So much Pooja గారు. అండ్ ఎస్, Dhanya Balakrishna గారు, అప్పుడు ఎప్పుడో మహేష్ బాబు గారు పువ్వు ఇస్తే ఎక్కడ పెట్టుకుంటావు అని అడిగారు. ఇప్పటికీ పువ్వు ఇవ్వలేని క్యారెక్టర్స్ చేస్తున్నారు, ఇంత పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్స్.
అదే నేను అనుకున్నా. మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks అండి. ఇవాళ హీరో, హీరోయిన్, కాస్ట్, క్రూ మేమందరూ కాదు, మీరే హీరోస్. ఎందుకంటే మన సినిమాని మీరే తీసుకెళ్ళిపోతున్నారు జనాలకి. So please please be kind to us అని కోరుకుంటున్నాను. First of all, big thanks to Srividya. నన్ను నమ్మి నా భుజాల మీద ఈ సినిమా ఇచ్చి, అంటే నువ్వు చేయగలవు అని నన్ను నమ్మినందుకు చాలా thanks విద్య. చిన్నప్పుడు నాకు ఒక కల ఉండేది. అందరూ రొమాంటిక్ సినిమా చూస్తున్నప్పుడు హీరోయిన్స్ చూస్తారంటే నేను ఫైట్లు చూసేదాన్ని. అప్ప విజయశాంతి లాగా ఒక రోల్ వస్తే బాగుంటుంది, మాలాశ్రీ మేడం లాగా వస్తే బాగుంటుంది అనుకున్నాను. But that came true today. Thank you so much for giving me. చాలా బాగా వచ్చిందండి cinema. It's a great great investigative thriller. అందరూ ప్లీజ్ ప్లీజ్ థియేటర్లో చూడండి. Big thanks to my entire cast and crew. అందరికీ తెలిసి ఎవరెవరు వాళ్ళ జాబు ఎంత అద్భుతంగా చేశారని. అంటే ఈ thanks అంతా సక్సెస్ మీట్లో పెట్టుకుందాం అనుకున్నాను. ఈరోజు మీడియా వాళ్ళకి my sincere request is that సినిమా నచ్చితే అందరికీ చెప్పండి, నచ్చకపోతే మాకు మాత్రం చెప్పండి. Thank you so much for coming today అండి.
Wow, that's so cute and humble from you. Thank you, thank you so much.